ఏపీ అసెంబ్లీ సమావేశాలు మండలిలోనూ అనేక అంశాలపై చర్చలు జరుగుతున్నాయి ఈ సందర్భంగా మంగళవారం రుషికొండ భవనాలపై మండలిలో వాడి వేడి చర్చ జరిగింది రిషికొండ భవనాలపై అధికార ప్రతిపక్ష నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది అయితే సభ్యుల మధ్య వాగ్వాదాలను పవన్ కళ్యాణ్ ఆసక్తిగా గమనించారు

ఎవరినే విమర్శించి తలుచుకోలేదు ఇప్పుడే కాదు ఎప్పుడు విమర్శించను కూడా ఉన్న వాస్తవాలు చెప్పాలి ఆ రోజు అధ్యక్ష మంత్రి గారు మాట్లాడుతుంటే అధ్యక్ష అరే మంత్రి గారు గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంది కూర్చోండి అమ్మా అధ్యక్ష అది కూర్చోండి అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరకం పెట్టదు అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష మొత్తం తార్తలు కట్టి అది మేము ఎందుకు బిల్డింగ్ నేను ఆ ఆ రోజు రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినందమ్మా వినండి మేము ఎందుకు ఇంత కరప్షన్ ఎందుకు జరిగిందండి అధ్యక్ష ఆ వేళ సత్యబాబు గారు రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టి ఆ రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపిడీ చేశారని అధ్యక్ష ఐదు రోజులు అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష ఋషికొండ అధ్యక్ష ఉసుకుండా ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పిచ్చి కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు సిగ్గుపడాలి కేసులు తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష వీళ్ళు ఇంకా ఎదురుదారి చేస్తున్నారు సిగ్గుపడాలి నాలుగు వందల ఇరవై కోట్లు అదే డబ్బు పేదవాడికి కంటే ఇరవై ఆరు వేల మందికి కిల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంతా పర్యాటకం గురించి కట్టించారంట ఐదు ఐదు రూమ్ల అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్ వేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడ మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీద ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్ ఎక్కడైనా ఉంది అధ్యక్ష అధ్యక్ష పదమూడు లక్షలంట ఎక్కడైనా ఉందా మంత్రి మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారు మీరు సిగ్గుపడకుండా మీరు ఇంకా ఎదురుదారి చేయడం ఇది భావ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష పన్నెండుతో చెప్తాం అవసరం ఉంటే ఒక అరగంట చెప్పి చర్చించండి చర్చి పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి ఒక సభ్యులు అంటారు దమ్ముందా ఒక సభ్యులు అంటారు రన్ని చూసుకుందాం సిగ్గుపడాలి సిగ్గుందా ఇది చూసుకోండి చెప్తున్నారు కదా చూపిస్తాం చూపిస్తాం అంత తెలుగు బాగా అంత ధైర్యం లేదు ఇదేం మేము రండి నేను అన్ని మాట కానీ నేను అన్ని మాట కానీ ఆయన దమ్మని మాట కానీ మాట్లాడలేకపోతే దమ్మని మాట మాట్లాడేది మాట మాట్లాడారు చూడండి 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 ఒకటి మాట ఉంది ఒకటి చూడండి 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 ఎందుకంటే అడుగుతుంది ప్రశ్నలు అడుగుతుంది ప్రశ్న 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 మీ సభ్యులు అడిగారు అడిగితే అధ్యక్ష ఆయన ఏం చెప్పారు అధ్యక్ష సమాధానం నేను చెప్తున్నాను ఎందుకు వాళ్ళు అందరూ అంత మోకమ్మడిగా దాని మీద చదివేస్తాను చూడండి ఇందులో